Yes, so books in the sense, so పాలిటీకి like for example Laxmikanth అనేది లైక్ బైబిల్. లక్ష్మీకాంత్తో పాటు ఇంకొంచెం ఎక్స్ట్రా అడిషన్ చేసుకోవాలంటే మన వాల్యూ అడిషన్. సో that నేను లైక్ విజన్తో చేశాను. అండ్ జాగ్రఫీకి ఎన్సీఈఆర్టీ books ప్లస్ ఇంకొంచెం extra people refer to G C Liang. నేను పిఎంఎఫ్ ఐఏఎస్ వాళ్ళ మెయిన్స్ నోట్స్ రిఫర్ చేసుకున్నాను. అండ్ ఎకానమీకి, సో ఎకానమీకి నేను చాలా నార్మల్గా గూగుల్ చేస్తూ ప్రీవియస్ ఇయర్ టాపర్స్ నోట్సే చదివాను. అండ్ నేను లైక్ నార్మల్గా పెద్ద రిఫరెన్స్ బుక్ ఏం యూజ్ చేయలేదు. బట్ కొన్ని కొన్ని లైక్ వివేక్ సింగ్ వాళ్ళ టెలిగ్రామ్ ఛానల్లో నార్మల్గా ప్రిలిమ్స్కి సంబంధించి కొంచెం ఇంపార్టెంట్ ఎకానమీ ఫైవ్ ఫిఫ్టీ అని ఉంటుందండి. సో దాన్ని యూజ్ చేసుకున్నాను. Similarly history history first N C E R Ts చదువుదామని ట్రై చేశాను. అండ్ మోడర్న్ ఇండియాకి స్పెక్ట్రమ్ బుక్. సో నార్మల్గా ఇవే అండి లైక్ ప్రిలిమ్స్కి అయితే.
ఓకే, ఆప్షనల్ సబ్జెక్ట్ ఏది ఉండింది మీది?
నా ఆప్షనల్ వచ్చేసి సోషియాలజీ. అండ్ సోషియాలజీకి నేను నితిన్ సంగ్వాన్ ఎసెన్షియల్ సోషియాలజీ బుక్ అని ఉంటుందండి. సో నా అది ఫస్ట్ రిఫరెన్స్. ప్లస్ దాంతోపాటు సో చాలామంది ప్రీవియస్ ఇయర్ టాపర్స్ చాలా ఎగ్జాస్టివ్ నోట్స్ చేసుకున్నారు ఆప్షనల్కి. సో నేను వాళ్ళది రిఫర్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ దాతి రెడ్డి మ్యామ్ అని, అండ్ తుషార్ అన్షు సార్ అని, and recent year Kasturi Panda ma'am అని, like last year ranker. So వాళ్ళ నోట్స్ రిఫర్ చేసుకొని వాళ్ళు ఎలా చేసుకున్నారు దాన్ని బట్టి ఇవన్నీ రిసోర్సెస్ యూజ్ చేసి నేను నా నోట్స్ చేసుకున్నాను.